First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని స్టోర్స్ లో.
నిజంగా హిందూ బంధువులందరికీ కూడాను ఇది చాలా విందు అని చెప్పుకోవచ్చు. అఖండ స్టోరీ ఏమిటంటే మనందరికీ తెలిసే, చైనా మనకు శత్రు దేశం. సో టిబెట్ ప్రాంతంలో ఆ చైనా యొక్క సైనికులందరూ ఒక ప్లాన్ గీస్తారు. ఇండియాలో కుంభమేళా జరుగుతుంది, అక్కడికి వచ్చిన హిందువులందరికీ కూడాను మనం ఇబ్బంది పెడదాం, వాళ్ళందరినీ చంపేద్దాం, తద్వారా హిందువుల్లో కూడాను నమ్మకం అనే పోతుంది హిందూ మతం మీద. ఇదేంటి కుంభమేళాకు వచ్చి చచ్చిపోవడం ఏంటి అంటే దేవుడు లేడా అని వాళ్ళకు కూడా అనిపించాలి అని అక్కడ వాళ్ళు దాడులు చేస్తారు, బ్లాస్టింగ్ చేస్తారు, అంతా చేస్తారు. అప్పుడు ఇందులో మనం చూశారు కదా బాయిజాన్ మూవీ, బాయిజాన్ మూవీ మల్హోత్రా, హర్షాలి మల్హోత్రా, ఆమెని గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ పంపిస్తుంది. ఆమె బాగానే కాపాడుతుంది అనమాట. చివరికి ఆమెని కూడాను ఓడిపోయేలా చేస్తారు. అప్పుడు మన బాలకృష్ణ గారు ఎంటర్ అవుతారు అఖండగా. అఖండ అంటే తెలుసు కదా మీకు, అఘోర పాత్రలు అనమాట. రుద్ర అఘోర పాత్రలు వచ్చి ఆమెని కాపాడతారు, దేశాన్ని కాపాడతారు. చివరికి హిందువులందరూ కూడాను హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద నమ్మకం కలిగేలా చేస్తారనమాట. సో సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి అఘోర పాత్రలో వస్తారనమాట. So the story is all about China, China వాళ్ళకి అలాగే మన హిందూ దేశం కుంభమేళా జరుగుతుంది కదా అక్కడ అనమాట. ఇదే స్టోరీ, అంత ఇంకేం కాదు. చైనీయులు ఏంటంటే మన హిందూ హిందువుల మీద దాడి చేస్తారు, హిందువులు అందరినీ చంపేస్తే ఇంకా హిందువులకి హిందూ మతం మీద నమ్మకం ఉండదు కదా అని ప్లాన్ మీద వస్తారు. సో ఆ కుట్రని భగ్నం చేసే పాత్రలో బాలకృష్ణ గారు చేశారు, రుద్ర అఘోర పాత్ర అనమాట. ఇందులో సెకండ్ మార్క్స్ ఎవరికి ఇస్తారంటే చెప్పాను కదా, హర్షాలి మల్హోత్రా, సల్మాన్ ఖాన్ బాయిజాన్ మూవీలో చేసింది ఆమె. ఆమె ఇందులో సైంటిస్ట్గా చేసింది, చాలా బాగా చేసింది అనమాట. పెద్ద బాలకృష్ణ గారి కూతురు. ఇంకొక పాత్రలో కూడా బాలకృష్ణ చేశారు డ్యూయల్ రోలు, బాలమురళీ కృష్ణ పాత్ర అనమాట, ఎమ్మెల్యేగా, అనంతపురం ఎమ్మెల్యేగా. ఆ పాత్రకు అంత నిడివి లేదు కానీ నిజంగా అఘోరాగా, రుద్ర శివ అఘోరాగా అయితే నిజంగా శివ తాండవం అనే చెప్పుకోవాలి. చాలా బాగా చేశారు. ఇది వన్ మ్యాన్ షో. అలాగే తమన్ గారి మ్యూజిక్ కోసం చెప్పని అవసరం లేదు, బీజిఎం నాకైతే బ్లడ్ పడింది అనమాట. అలాగే ఆది పినిశెట్టి కూడా కొంచెం విలన్గా చేశారు, చెవుల్లో నుంచి ఆది పినిశెట్టి గారు కూడా ఒక విలన్ రోల్ చేశారు, ఆయన కూడా బాగా చేశారు. సినిమా అంతా ఈ ముగ్గురు ఈ ముగ్గురు పాత్రల పైనే తిరుగుతుంది అనమాట. అంతా ఇప్పుడు ఏం జరుగుతుంది అదే తీస్తారు సేమ్. చాలా దేశాల వాళ్ళు మన హిందువుల మీద కుట్రలు చేస్తున్నారు, హిందువుల యొక్క పవిత్రతని నమ్మకాన్ని దెబ్బతీయడానికి చూస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, ఈవెన్ శ్రీలంక వాళ్ళు కావచ్చు, నేపాల్ వాళ్ళు తక్కువ తెలియదు, నేపాల్ వాళ్ళు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, దానికోసమే తీశారు. లాస్ట్ టైం కూడా ఇలాంటి కుట్రలు జరిగాయంట, ఇది స్టోరీ జరిగిందేనంట.
సినిమా హైలైట్ ఏంటి? సినిమా హైలైట్లు అంటే ఏం చెప్తావు?
శివతాండవం అయితే నాకు బాగా నచ్చింది. అలాగే ఒక దగ్గర దిష్టి తీస్తారు కదా, అది కూడా బాగుంది. ఇలాగ మనిషిని ఇలా తలకాయ పట్టుకొని ఇలా దిష్టి తీసి అన్నీ బాగున్నాయి. దేనికి అదే హైలైట్ ఉంది. నేనైతే మొత్తం అఘోరా మీదే ఫోకస్ చేశాను. సినిమా అంతా ఆయన మీదే ఉందన్నమాట. One man army.
Romance romance ఏం లేదా మూవీలో?
హీరోయిన్ ఉంది కానీ సంయుక్త మీనన్, ఆమె కొంచెం లిమిటెడ్ పాత్ర అనమాట. సినిమా అయితే చాలా బాగుందని హిందూ బంధువులు అందరూ తప్పకుండా ఈ సినిమా చూడండి. అఖండ టూని సూపర్ డూపర్ హిట్ చేయండి. Thank you.